మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
ఉన్నట్టుండి జీవితం మారిపోయింది.
అవును.
మనం అంటుంటాం కదా, బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అని చెప్పి. మంచిగా బ్రతికిన బ్రతుకు ఒక్కసారి స్మాష్ అయిపోయిందండి. అసలు ఏమిటి లైఫ్ ఇలా మారిపోయింది అని అంటూ ఉంటారు. బోల్డ్ అంత రోల్ ని ప్లే చేస్తూ ఉంటుంది అస్ట్రాలజీ. జాతకం అనేది ఖచ్చితంగా పెద్ద రోల్ ని ప్లే చేస్తూ ఉంటుంది.
అవును.
అలాగే ఉండేటటువంటి ఇల్లు కూడా చాలా రోల్ ని ప్లే చేస్తూ ఉంటుంది.
ఖచ్చితంగా.
ఇంట్లో మార్పు చేసిన వెంటనే ఇన్స్టెంట్ గా రిజల్ట్స్ రావాలి అంటే వాస్తు చాలా గట్టిగా చూపిస్తుంది.
100%.
<laughs> సో ఎందుకండి ఇట్లా జీవితాలు మారిపోయాయండి, మా జీవితాలు మంచిగా బతికిన వాళ్ళం పాడైపోయింది జీవితం అనే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎక్కడ తప్పిదాలు జరుగుతున్నాయి?
తప్పిదాలు అంటే తల్లి ఇప్పుడు ఎవ్వరికి కూడా బాగుండదు లైఫ్ టైం మొత్తం. డబ్బు ఉండగానే మొన్న అంబానీ వారి వివాహంలో కూడా వారి కొడుకు అయినటువంటి అనంత్ గారు ఎంతో ఎమోషనల్ వర్డ్స్ మాట్లాడాడు వివాహానికి ముందు. డబ్బు అనేటువంటిది తాను సరిపోదు
డబ్బుంటే సరిపోదు, ఆరోగ్యాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కొనుక్కోలేము డబ్బుంటే.
కనుక ఈ ఒక్క పాయింట్ అర్థం చేసుకొని అందరూ కూడా జీవితాన్ని తప్పకుండా ముందుకు వెళ్ళాలి.
డెఫినెట్లీ
ఒక పెద్ద పెద్ద విల్లా కావచ్చును, లేదా ఒక అద్భుతమైనటువంటి అపార్ట్మెంట్ కావచ్చును, లేదా ఎంతో కలగన్నటువంటి ఇల్లు కావచ్చు. మీరు కొనుక్కోవడము, కట్టుకోవడము ఈ సందర్భాలలో కొన్ని కొన్ని మిస్టేక్స్ మూలకంగా ఇంట్లోకి ఒక పాజిటివిటీ అనేటువంటిది లేకుండా నెగిటివిటీ ఉంటూ ఆ ఇంటి ఈఎంఐ కావచ్చును, లేదా ఇంట్లో మనకు కొంత గందరగోళంగా ఉండేటువంటి పరిస్థితులు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. చూడండి, ఇప్పుడు కొందరు ఉదాహరణకు దక్షిణంలో అంటే సౌత్లో మనకు ఇక్కడ చాక్లెట్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, లేదా ఆరెంజ్ కలర్ కానీ ఏదో ఒక స్టైల్గా వేపించేస్తారు. ఎందుకు? ఏదో సెల్ఫీ కోసం అని కానీ, లేదా రీల్స్ చేసుకుందామని కానీ, లేదా ఇంకేదైనా మేబీ చెప్పలేము. మరికొందరు పడమర సైడు కూడా పింక్ కలర్ కానీ,
ఆపోజిట్ కలర్, yeah
లేదా గ్రే కలర్ కానీ, లేదా ఇంకేదైనా కావచ్చును. వారికి నచ్చింది ఆ కలరు, ఏమైనా డిజైన్స్ కానీ, భగవంతుడికి సంబంధించిన ఏమైనా కానీ ఫోటోల సీనరీస్ కానీ ఇలా పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా ఇంట్లో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతాయి. సందర్భం లేని ఇప్పుడు అసందర్భ ప్రేలాపనలు చేయకూడదు అని చెప్తున్నాం కొన్ని కొన్ని జాతకాలలో. ఇప్పుడు ఇది అసందర్భమైనటువంటి పనులు. ఇది ఇంట్లో ఏ దిశ, ఏ దిక్కు దేనిని సూచిస్తుంది, ఏ గ్రహాన్ని సూచిస్తుంది, లేదా ఏ కలర్ను సూచిస్తుంది, దాన్ని తగ్గట్టుగా తప్పకుండా మనం ఇంటిని డిజైన్ చేసుకుంటే ఎంతో ఆనందమయం ఉంటుంది. కొందరికి కాదు, అందరికీ చెప్తున్నాను. ఏలినాటి శనిలో కానీ ఈ యొక్క గురువు కొన్ని కొన్ని స్థానాలలో ఉండేటువంటి సందర్భంలో కానీ మాత్రమే ఒక గృహాన్ని నిర్మించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏలినాటి శనిలోనో అర్ధాష్టమ శనిలోనో గృహాన్ని నిర్మించుకోవడం కానీ, లేదా గృహము కోల్పోవడం కానీ ఇలాంటివే జరుగుతుంటాయి. కనుక బండ్లు ఓడలు అన్నా, ఓడలు బండ్లు అన్నా కూడా ఒక 5 లక్షలు మన దగ్గర ఉన్నవి. ఈ 5 లక్షలతో దీన్ని డబల్ చేయాలి, లేదా దీన్ని త్రిబుల్ చేయాలి, లేదా దీనితో ఏదైనా నేను వ్యాపారం మొదలు పెట్టాలి. మరొక ఒక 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 దిక్కు నుండి ఒక సంపాదన వస్తూ ఉంది, మరొక సంపాదన నాకు రావాలి అనేటువంటి విధంగా వీరు ప్లాన్ చేస్తారు. ఏమవుతుంది వీరికి తెలియదు. ఈ సమయము గురువు అష్టమాత్ వెళుతున్నాడా, లేదా అర్ధాష్టమ శని అవుతుందా, లేదా ఎదుటి వ్యక్తే ఆ యొక్క ఫౌండేషన్ కానీ ఎదుటి వ్యక్తి ఉండేటువంటి ఆ స్థానము బలం తక్కువైపోయింది. అంతకుముందు ఒక వెలుగు వెలిగినటువంటి పరిస్థితిలో మనం ఆ వెలుగులో ఈ డబ్బులు కూడా కట్టేస్తున్నాం. ఏకదం రాత్రో రాత్రి చీకటి అయిపోతుంది. ఏలినాటి శనో, అష్టమ శనో, లేదా మరొకటో మరొకటి. కనుక ఇవన్నీ చూసుకొని ముందుకు వెళ్ళాలి. దయచేసి ఇప్పుడున్నటువంటి కలియుగంలో ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వద్దు, ఎవరికి కూడా ఇన్వెస్ట్మెంట్స్ చెయ్యొద్దు, చెయ్యొద్దు, చెయ్యొద్దు. ఏ రాశుల వారు కూడా వద్దు.
అసలు క్రోధినామ సంవత్సరమే చాలా
టైం బాగాలేదు, క్రోధీనామ సంవత్సరం బాగాలేదు.
చాలా కేర్ఫుల్ గా ఉండాలి.
విన్నారా?
రైట్
నెక్స్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది తప్పకుండా కూడా. చాలా అంటే చాలా మంచి
సంవత్సరం
వాతావరణం ఉంది. 2025లో మనకు రాబోవు సంవత్సరము చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతున్నది ఖచ్చితంగా కూడా.
రైట్.
విన్నారా?
చాలా అద్భుతంగా వివరించారు. ఇక వాస్తుకు సంబంధించి చెప్పండి, ఎటువంటి మార్పులు చేసుకోవాలి ఇంట్లో?
తప్పకుండా అమ్మ. ముందుగా ఉత్తరం ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఉత్తరానికి సంబంధించి రెడ్ ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి కర్టెన్స్ కానీ, ఆ రిలేటెడ్లో ఉండేటువంటి కలర్స్ కానీ వేపియకూడదు.
వేపేయకూడదు.
వేపియకూడదు. ఓన్లీ వైట్ కలర్ మాత్రమే వేపియాలి. ఉత్తరం సైడ్ నుండి మనకు, ఎందుకంటే కుబేర స్థానం, ఉత్తరం, మన బీరువా ఓపెన్ చేస్తే కనబడేటువంటిది ఉత్తరం. కనుక ఇక్కడ రెడ్ ఎల్లో కలర్స్ వేయకుండా ఉండండి. ఆ రిలేటెడ్ కర్టెన్స్ కూడా పెట్టుకోవద్దు.
వైటే ఉండాలి ప్యూర్ గా.
Only white, pure white.
right.
అయితే దక్షిణము పడమరము ఈ రెండు దిశలలో కూడా భార్యాభర్తలకు సంబంధించినటువంటి పిక్స్ కానీ పెట్టుకోవడం వల్ల భార్యాభర్తలలో అన్యోన్యత అనేటువంటి పెరిగే పరిస్థితి ఉంటుంది. ఇక ఆగ్నేయం చూసుకున్నట్టయితే ఇందులో రెడ్ కలరు లేదా ఆరెంజ్ రిలేటెడ్ ఉండేటువంటి కలర్ పెట్టుకోవడం వల్ల ఇంట్లో చక్కటి అభివృద్ధి, ధనానికి సంబంధించినటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుండి అధిగమించే పరిస్థితి ఉంటుంది, బాగుంటుంది. ఇక దక్షిణము ఇందాక మనం ఆల్రెడీ దక్షిణం వైపుగా చెప్పుకున్నాం. ఇక్కడ భార్యాభర్తల ఫోటో అని చెప్పుకున్నాం. కానీ అలాంటి అవకాశం లేదు అనేటువంటి సందర్భంలో గ్రీన్ లేదా మనకు చెట్లకు సంబంధించినటువంటివి ఏమైనా పెట్టుకుంటే బాగుంటుంది.
చెట్లు పెంచుకోవచ్చు దక్షిణంలో.
ఇక నైరుతి చూసుకుంటే మనకు చాక్లెట్ కలర్ కానీ క్రీమ్ కలర్ కానీ బాగుంటుంది. ఇక్కడ గ్రే కలర్ ఆల్సో. ఇక మరొకటి వాయువ్యం, చంద్రుడు, వాయువ్యానికి సంబంధించింది చంద్రుడు. మరొకటి పడమరం సైడ్గా చక్కగా కూడా ఎల్లో రంగులో ఉండేటువంటిది. ఇక ఈస్ట్ గ్రీన్ కలర్ మనం ముందుగానే చెప్పుకున్నాం. కనుక మొత్తం మీద వాయువ్యంలో మనకు వైట్.
వాయువ్యంలో ఏ కలర్ అండి? వైట్.
ఇలా మొత్తం ఓవరాల్గా ఇప్పుడు నేను ఎందుకు అంటున్నా అంటే ఇంట్లో ఇల్లు నిర్మించుకునేటువంటి సందర్భంలో కొందరు వారు నచ్చినటువంటి విధంగా ఏవో కలర్స్ సెలెక్ట్ చేసుకుంటారు. కిచెన్లో కానీ, ఇంట్లో బెడ్రూమ్లో కానీ, లేదా అదొకటి ఇదొకటి అని కానీ.
ఇప్పుడు వాల్ పేపర్స్ ఫ్యాషన్ ఒకటి వచ్చేసింది.
కనుక మనం చెప్పినటువంటి కలర్స్తో ఇంటిని నిర్మించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి పాజిటివిటీ అనేటువంటిది ఉంటుంది. నెగిటివిటీ అనేటువంటిది మీ దరిదాపుల్లోకి కూడా రాదు ఖచ్చితంగా,
బ్యూటిఫుల్. అయితే నేను ఇందాక అంటున్నట్టుగా వాల్ పేపర్స్ కల్చర్ ఒకటి వచ్చేసింది. రకరకాల బ్రైట్ బ్రైట్ కలర్స్, రకరకాల డిజైన్స్ బాగుంటుంది, వాళ్ళ ఇష్టం. కానీ ఆ పర్టికులర్ గా ఆ ప్లేస్ లో ఏదైతే కలర్ ఇప్పుడు మీరు వద్దు అన్నారో వాటిని అవాయిడ్ చేసి చేసుకుంటే బాగుంటుంది.
తప్పకుండా.
రైట్.
ఇవి మనం చెప్పిన ఒక ఇంటికే అని కాదు, ఏదైనా బిజినెస్ ఉండేటువంటి ఏరియాలో కూడా బాగుంటుంది.
వాటికి కూడా. రైట్.
ఇప్పుడు షాప్లో గిరాకీ సరిగ్గా రావటం లేదు, మాకు క్లయింట్స్ ఎక్కువగా కూడా రావటం లేదు అనుకునేటువంటి వారు ఒకసారి ఇలా ట్రై చేయండి తప్పకుండా.
రైట్. అట్లాగే ఇల్లు అంటేనే ప్రశాంతంగా ఉండాల్సినటువంటి ఒక ప్రదేశం కదా. పెద్ద పెద్ద గాడి గాడి కలర్స్ వేసేసి పెద్ద పెద్దగా అసలు రకరకాల బొమ్మలు రకరకాలు అలా కాకుండా పీస్ఫుల్ గా ఉంచుకోండి అని వాస్తు నిపుణులు చెప్తూ ఉంటారు. ఎంత ఇప్పుడు మనం పెద్ద పెద్ద ఇళ్లలో చూస్తూ ఉంటాం కదండి, డబ్బున్న వాళ్ళు చూస్తే వాళ్ళు చాలా సింపుల్ గా ఉంటాయి ఇల్లు.
అంతే,
అసలు ఆ కలర్స్ అమ్మ ఇంత పేల్ కలర్స్ అంటే చాలా లైట్ కలర్స్
లైట్ కలర్స్ ఉంటుంది, అద్భుతం.
వద్దు, మనం లైట్ కలర్స్ ని ఆప్ట్ చేసుకుని డెఫినెట్ గా పీస్ఫుల్ లైఫ్ ని welcome చేయాలి. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు మురళి గారు. Thank you. నమస్తే.
మహా.